Hey guys, welcome back to our channel. After long time long video post చేసేస్తున్నాను. మేమైతే రీసెంట్గా మేము కజిన్స్ అందరం కలిపి కాశీపట్నం వెళ్ళామన్నమాట. ఇది వైజాగ్ నుండి అరౌండ్ 70 కిలోమీటర్స్ దూరంలో ఉంది. మేమైతే రెంటే కార్ ఉంటుంది కదా, 24/7 కార్స్ సంథింగ్ ఏదో, అందులో కార్ అయితే రెంట్కి తీసుకొని స్టార్ట్ అయిపోయాము. సో మేము మొత్తం 6 మెంబర్స్, వెనకాల 4 మెంబర్స్, ఎదర 2 మెంబర్స్ కూర్చొని అలాగ స్టార్ట్ అయ్యాము. వైజాగ్ నుండి స్టార్ట్ అయిపోయి ఫస్ట్ కాశీపట్నం ప్లాన్ అంతా ఏమీ లేదు, జస్ట్ నేను ఈ టెంపుల్ ఎప్పటి నుండో చూద్దాం అనుకుంటున్నాను అనమాట. సో అలా అనిపించి ఫస్ట్ ఈ టెంపుల్కి వెళ్దాం, తర్వాత చూద్దాం ఎటైనా వెళ్దాం అని చెప్పేసి వెళ్ళాము. వెళ్తున్న వ్యూ అయితే మాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. వెళ్తున్న దారిలో వీళ్ళు ముంతాజ్ దగ్గర బిర్యానీ అయితే తీసేసుకున్నారు. తర్వాత కొంచెం వర్షం పడుతుంది లైట్గా, సో అందుకు అది చాలా బాగుంది రూట్ అంతా కూడా. సో మొత్తం పొలాలు, నెక్స్ట్ ఆవులు, మనుషులు అక్కడ చాలా అంటే చాలా బాగా అనిపించింది మాకు. అంటే నార్మల్గా రెగ్యులర్గా ఉన్న సిటీ లైఫ్కి దూరంగా ఉన్నట్టు అనిపించింది. సో అలా అయితే మేము morning early in the morning start అయిపోయి టెంపుల్కి వెళ్ళాము. టికెట్ అయితే 10 రూపీస్ అనుకుంటా, అక్కడ టికెట్ తీసేసుకొని. సో మేము వెళ్ళిన రోజు ఎక్కువ మంది లేరు జనాలు, కొంచెం మరీ లోపలికి కాదు కానీ కొంచెం టూ వీలర్ మీద కూడా వెళ్ళిపోవచ్చు. సో చుట్టూ ప్రదక్షిణ చేసి మొత్తం అంతా చూసాము, చాలా బాగా అనిపించింది. ఒక చెట్టు, ఎంత పెద్ద చెట్టు ఉందంటే ఆ చెట్టు లోపల ఉన్నాడనమాట శివయ్య, అది కూడా బ్రహ్మసూత్ర లింగం అనమాట. సో చూసారు కదా, చాలా పిచ్చుక గూళ్ళు అవన్నీ కూడా ఉన్నాయి పైన. అండ్ ఇటుపక్క వెనకాల పక్క నాగదేవత విగ్రహాలు ఉన్నాయి. సో చాలా బాగా అనిపించింది. ఇవన్నీ ఓల్డ్ విగ్రహాలు కూడా ఉన్నాయన్నమాట ఈ పక్కన. తర్వాత మేమైతే అలా లోపలికి వెళ్ళిపోయి దర్శనం అయితే చేసేసుకున్నాము శివుడిది. అండ్ అభిషేకం కూడా చేసాము, పంచామృతాలతో అభిషేకం అంతా చేసాము. మేము వెళ్ళేసరికి అక్కడ 3 మెంబర్స్ ఉన్నారు. వాళ్ళు చూసుకొని వాళ్ళు బయటకు వచ్చేసాక మేము లోపలికి వెళ్ళాము. చూడండి, ఈ చెట్టు యొక్క ఊడలు అనేవి ఈ లోపల నుంచి కూడా బయటకు వచ్చేసాయన్నమాట. తర్వాత ఈ పైన జలం అభిషేకం చేస్తూ ఉన్నది. సో ఇలా ఉన్న దానిని మేము కొంచెం అంతా క్లీన్ చేసేసి అభిషేకం చేసేసాము. తర్వాత ఈ బయటకు వచ్చాక అక్కడ గుడికి సంబంధించి ఏమన్నా మనీ ఇవ్వాలి అంటే అక్కడ ఆయనకి ఇస్తే ఆయన రాసుకుంటున్నారు. మీకు వీలైతే తప్పకుండా ఈ టెంపుల్ని దర్శించడానికి చూడండి.